రామా కోదండ రామా గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే. ఆ గంగను తలసి గద్దేసి మొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే. కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా. ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడలో పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. శరణు శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ చూడు గంగా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
మేలు మేలాయేనమ్మ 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 మేలుగల్లా యములావాడ పాలాయే గంగా ఫలమాయే గంగా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ చూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లు గంగా ఎదురెవ్వారమ్మ అంటెవ్వారమ్మ అగ్గి దేవుడు ఎదురు గుగ్గిలా మెదిరే వ్యాపారిల్లాలు.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ చూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
నీలిక నీలిక పున్నమెన్నెలా పున్నమెన్నెలా యాక పున్నాము నాడు వేడుకుందుము వెలుకుందుము.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ చూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఎత్తుకడి ఆగవమ్మా. ఇది గంగా ప్రార్థన ఇలా ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నదే. అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
పంచదేవత ఎల్లమ్మ పరమా కళ్యాణి
పంచదేవా తెల్లమ్మ పరమ కళ్యాణి
పంచదేవత ఎల్లమ్మ పరమా కళ్యాణి
పరదేవ ఎల్లమ్మ పరమ కళ్యాణి.
పుట్ట లోపల పుట్టింది రామన్న రామ,
పుట్టలోపల పుట్టినది రామ రామ.
భూలోక సుందరి దేవి ఎల్లమ్మ.
భూలోక సుందరి దేవి ఎల్లమ్మ.
గంగ లోపల దొరికినదిగా రామ రామ,
గంగ లోపల దొరికినదిగా రామ రామ.
గాంభీరాలైన రేణుక ఎల్లమ్మ.
రామయ్య రాలైన రామ రామ.
పుట్టంగ పుట్టిన మంత్రాలు పెరగంగ లక్ష మంత్రాలు బుద్ధులు నేర్వంగా భూతాలంగల్ల మైలాస రేణుక ఎల్లమ్మ.
ఆ రామ రామ ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవదేవి రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవదేవి రామ.
అలనాడు రేణుక ఎల్లమ్మ నలుగురు కొడుకుల ఒక్క ఆడి పిల్లని కన్నది. అందు లోపల పెద్దవాడు రాముడే కోదండ పరశురాముడైనా.
ఆ రామ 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 ఓ రామ.
నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు శంకు చక్రాలు భుజ కిరీటాలు పక్కల మచ్చ ప్రాణాలు గుత్త రాముడే కోదండ రాముడైనా.
ఆ రామ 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 ఓ రామ.
ఆటకంట వెళ్ళిపోయినాడు మాటలు తెచ్చినాడు బొంగురాలు ఆటకంట వెళ్ళిపోయిండు భోగాటం తెచ్చిండు రాముడే.
ఏ రామ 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 ఓ రామ.
అలనాడు రేణుక ఎల్లమ్మని తండ్రి పేరు చెప్పమని చెప్పి తగని బాధలు పెట్టిండు రాముడైనా.
ఆ రామ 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 ఓ రామ.
అమ్మా ఎల్లమ్మ తండ్రి పేరు చెప్పమని తగని బాధలు పెట్టినప్పుడే
ఆ
అలనాడు రేణుక ఎల్లమ్మ ఒకవేళ పుప్పల్ల బంత జాడల రాముడిని తోలిచ్చినది.
ఏ
ఆడికెళ్ళి గంగలో ఒడ్డు ఏర వచ్చింది. గంగదేవితో సెలవు తీసుకొని
ఆహా
శాలిచక్రాపురిపట్నం ఏర వచ్చినది. కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ, పద్మశాలీల వాడ తిరుగుతుంది.
ఆహా
ఏ వాడకెళ్ళిపోయినా కానీ పరశురాముని పేరు చెప్తే గోవు పాదం అంత జాగలిస్తలేరు, జోగులు పెడతలేరమ్మా.
ఏ
ఎక్కడ వెళ్ళిపోయినా జాగలు దొరకకపోయేసరికి చిన్నగా మెల్లగా అమ్మవారి ఎల్లమ్మ కులాన కుమ్మరొల్ల వాడ ఏర వచ్చింది.
ఆహా
కుమ్మరి మహాదేవునితోని సత్యాన పట్టు గురి ఏపించుకున్నదమ్మా.
ఏ
ఆ కుమ్మరి మహాదేవునితోని సత్యాన పట్టు గురి వేయించుకొని ఆ కుమ్మరి వాళ్ళకి దీవెనార్తి పెట్టి
ఆహా
ఆడికెళ్ళి ఎల్లమ్మని ఎక్కడ వెళ్ళిపోవాలని చెప్పి అలనాడు రేణుకాదేవి
ఏ
అద్దాన పడవి లోపల వైశాఖవనం లోపల గౌన్ల వాళ్ళు ఉన్నారు. నిజ రూపాన్ని వెళ్ళిపోతే చూసేసి పూజ బంధు పెట్టరు, పట్టిన ప్రాణం మొదలు పెట్టరు.
ఆ
ఈ గౌన్ల వాళ్ళ భక్తి పరీక్షిస్తానని చెప్పి అలనాడు రేణుకా ఎల్లమ్మదేవి గంపడిగలు గుంపడి కారిగలు ఎంబడి పెట్టుకొని
ఆ
ఆ పున్నకాయంత పట్టు తిరిగి తీసుకొని అమ్మవారి ఎల్లమ్మదేవి
ఏ
అద్దానగా పడవిలోన అమ్మవారు ఎల్లమ్మదేవి
రామ రామ రమణ రామ రాఘవ రామన్న రామ.
వైశాఖ వనమేమిగా తల్లి కూడా కన్నులార చూసనా.
రామ రామ రామల్ల రామ రాఘవ రామల్ల రామ
అడవి లోపల గౌన్ల వాళ్ళది వైశాఖవనం కల్లా చూసినాదే.
ఏ రామ రామ రామల్ల రామ రాఘవ రామల్ల రామ
మాండవలాగా మరి కిందికి అమ్మవారు ఎల్లమ్మ దేవి.
రామ రామ రామల్ల రామ రాఘవ రామల్ల రామ
మాండవల మరి కింద ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ దేవత.
ఆ రామ రామ రామల్ల రామ రాఘవ రామల్ల రామ
అన్నరావో నా అన్న మీరు ఓయన్న గౌన్ల వాళ్ళు.
రామ రామ రామల్ల రామ రాఘవ రామల్ల రామ
ఆది గౌడు అమర గౌడు పుంగమాది గౌడు వేదమాది గౌడు ఇప్పుడు మాది గౌడు అని ఐదు మంది అన్నదమ్ములైనా.
ఆహా
అయ్యో అన్నలారా, ఒకవేళ నాకు కడుపు కన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపులైతుంది.
ఆ
ఈ పొన్నకాయంత పొట్టు గురి నాకు సూర్యవయ్యామంటాది దేవి ఎల్లమ్మ.
సూర్యవయ్యమంటాది దేవి ఎల్లమ్మ
సూర్యవయ్యమంటదేమిగా దేవి ఎల్లమ్మ.
సూర్యవయ్యమంటదేమిగా దేవి ఎల్లమ్మ.
అమ్మ ఒకవేళ మా దగ్గర వస్తుందంటే సూర్యలేదు తల్లి.
ఆ
ఎడమ చెయ్యి అవిడా ఎడమ చెయ్యి లోపల రుక్కం పెడితే ఇంకా కుడి చేత కళ్ళు పంపుతామంటున్నారే.
ఏ
అన్నలారా అన్నలారా మీరు అన్నలారో,
ఏ
నా దగ్గర ఒళ్ళంత వలగొట్టిన ఒత్తలేదు, పెయ్యంత వలగొట్టిన పేరుకొక్క పైస లేదు అన్నలారా అన్నలారా.
ఆ
మీరు కనుక ఈ గడియలకెళ్ళి ఆ గడియలకు ఆ గడియలకెళ్ళి ఈ గడియలకు అయ్యాక ఒలికి పోయినంత విలువ కాదు.
ఆ
అమ్మా గిరాకి లేక మా బాధ మాకుంటే నీకు ఉత్తగా సూర్యవద్దుమా అని చెప్పి గౌన్ల వాళ్ళు ఎల్లమ్మ దేవతంట కానలేక
ఆ
మెడల మీద కట్టి పెట్టి వైశాఖవనము ఎల్లగొట్ట వట్టిరమ్మ రామ రామ.
ఎల్లగొట్ట వడ్డీరమ్మ రామ రామ
ఎల్లగొట్ట వట్టిరమ్మ రామ రామ.
ఎల్లగొట్ట వడ్డీరమ్మ రామ రామ
ఎక్కడ పడ్డదాని వేడ పడ్డదాని అని చెప్పి మెడ మీద కట్టె పెట్టి వైశాఖ అవతలకి ఎల్లగొట్ట వట్టిరే.
ఏ రామ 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 రామ
ఓరి అన్నగారా,
ఆ
ఇవాళ దేవతంట కానలేక దెబ్బల పాలు ఏ శ్రీ గురుడు అంటే కానలేక గుత్ప దెబ్బల పాలు వేస్త్రీ కదరా.
ఆ
వైశాఖవనం పడవడి భాగమంది ఎర వచ్చి కారు నల్ల పుట్ట మీద కూర్చొని అమ్మవారి ఎల్లమ్మదేవి.
ఆ
అలనాడు సత్యాన తాడి చెట్లు వంగమంటే వంగేదంట, లేవమంటే లేచేదంట, రాతి బాండవలు ఉండేదంట.
ఆ
కలియుగం లోపల కళ్ళంటున్న దేవతల కాలం నాడు సూరాపానకం అనే వాళ్ళు ఒకవేళ సూరాపాండవేశ్వరం చూడబోతే ఒకవేళ మల్లెపూల వాసన వచ్చేదంట. రేపటి నుంచి వంగమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చేతులు లేవద్దు, రాతి బాండవలు పోవాలి, వట్టి బాండవలు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి.
మర్చిపోయిన ఎగవారాలే, గోలపేను ఎగవారాలే,
ఆ
కళ్ళంతా కుళ్ళు కావాలి. ఒకవేళ కనుక వైశాఖం అంతా రడగబ్బు పిడగబ్బు వాసన రావాలి.
ఆ
వంగమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చెట్టు లేవద్దని చెప్పి మగ్గ లోపల పుట్టిన మైసెల్ల బండారు తీసుకొని వనం మీద కొట్టినాది ఎల్లమ్మ,
ఆ వనం మీద కొట్టినాది ఎల్లమ్మ,
వనం మీద కొట్టినాది ఎల్లమ్మ.
వనం మీద కొట్టినాది ఎల్లమ్మ.
మళ్ళా తెల్లారి శివాను శివభక్తులు కౌండిన్య మహర్షి వరాన పుట్టిన గౌన్ల వాళ్ళైనా
ఆ
శివుని పూజలు చేసుకున్నారు. మూడేళ్ల విభూతి ముద్దుగా ధరించుకొని, ఐదేళ్ల విభూతి అందంగా ధరించుకొని
ఆ
వైశాఖవనం వస్తుండగా ఒకవేళ వైశాఖవనం లోపల
ఆ అన్నా
ఆరి తమ్ముడా, నిన్న మొన్న మనం వైశాఖవనం వస్తే మంచిగా మల్లెపూల వాసన వచ్చేదారి.
అవును,
ఇవాళ వైశాఖవనం వచ్చే వరకల్లా మొత్తం రడగబ్బు పిడగబ్బు వాసన వస్తుంది.
ఏమో పెద్దది కూడా పోయిందేమోరా.
ఆరే ఏమ్రా నిన్న మొన్న రాతి బాండవలు ఉండేది, ఇవాళ మట్టి బాండవలైనా ఏమ్రో?
నువ్వు రాత్రి వచ్చి కట్టిపోయినట్టు నువ్వు ఆరి
నేనారా? కాదు, నేనేం కట్టలే కానీ ఏందిరా వంగమంటే వంగుతుందా? ఒకసారి అడుగురా,
సా సాకలే చొంగవాడు అవుతలేదు.
వంగుతుందా? నా పుట్ట మీద పోతే కూడా వంగుతలేదు తమ్మి.
నా సౌందర్య వంగు వంగుతా.
వంగమన్న చెట్టు వంగుతలేదు. నిన్న మొన్న వంగమంటే వంగేది, లేవమంటే లేచేది.
ఆ
ఇవాళ రాతి బాండవలు అయినాయి, మట్టి బాండవలు అయినాయి, కళ్ళంతా కుళ్ళయింది, మసిపోయాను గోలపోయాను ఎగవారింది.
ఆ
చెడుగా చేతాల మా మాయనామచ్చా ఎవరికి తెలియదాయే.
ఆ
ఎరక ఏ పేరుకలమ్మని అడగాలి, కొలుపు చెప్పు శివసత్తుని అడగాలి అని మన మనసు లోపల అనుకుంటుండగా
ఆ
అమ్మవారి ఎల్లమ్మ తల్లి కళ్ళ చూసింది. అలా ఏ ఎరకల సాడి దగ్గరికి పోతే ఏ వాకు చెప్పునో, ఏ శివసత్తి దగ్గరికి పోతే గద్దెక్తే సుత్తలు ఎక్కువ అన్నట్టు ఏ మాట చెప్పునో.
ఆ
ఎంతైనా లెక్క రాసినోనికే గుర్తుంటుంది, ధనం దాసినోనికే బాగా ఎరుకుంటదమ్మా.
ఆ
తన చేతి ఇస్తాను ఎత్త పట్టుకొని బాగునమండి ఎరకల సాని వేషం కట్టింది దేవి ఎల్లమ్మ. ఆ ఎరకల సాని వేషం కట్టుకొని అడవి లోపల గౌన్ల వాళ్ళ గడ్డ మేర వస్తుండగా, అమ్మా నేను మొక్కడానికి వద్దు, దేవుడు అడ్డం వచ్చినట్టు వచ్చినావు తల్లి. ఒకవేళ ఎరక సత్యంతో మాకు ఎరక చెప్పమన్నప్పుడు ఆ దేవంతరుగుల కింద భూదేవంత గద్దెలు వేసింది. గద్దె మీద బుట్టు పెట్టి సోది పరిగ చేత పట్టుకొని, అయ్యయ్యో బాలవీరుడా, నేను చెప్పే మాట నిజమైతే నిజమనుండి, లేకపోతేనేమో అబద్ధం అనుండిరా. మట్టు మంగళవారము పుట్టు బుధవారం రోజున ఒక అడవిల్లమ్మాయి పొన్నకాయంత బొడ్డు గురి తీసుకొని మీ వైశాఖం వచ్చింది కదా.
రై ఆ
ఆ బొడ్డు గురికి నిండా సూర్యవయ్యమంటే ఎక్కడ పడ్డదానివి ఎడబడ్డదాని అని ఎనుకకెళ్ళబట్టిండ్రా మీరే. ఆమె ఎవరు అనుకుంటున్నావు? మంది ఎవరి కాదు, మేము ఏడు మూడు తరాల కూరట్ల చెవెట్టిన కుదురాడి విల్లనైనా
ఆ
రేణుక ఎల్లమ్మ మైమలెల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ మహిమల్ల ఉన్నాయి,
మంది ఎవరు కారన్నా రామ రామ.
మంది ఎవరు కాదన్నా రామ.
ఆమె మంది ఎవరు కాదు, మీ ఏడు మూడు తరాల కూరట్లు చెవెట్టిన.
కుదరాని వీళ్ళ రేణుక ఎల్లమ్మ మహిమలయ్యో.
ఓ రామ ఓ రామ అయ్యో రామ.
ఒకవేళ అమ్మవారు ఆ సట్టు శాపం పెట్టింది, వంగమన్న చెట్టు వంగదు, లేవమన్న చెట్టు లేవబోదురా.
ఆ
మీకు బుధముతోని మూడు బేడీలు పడేది ఉన్నది. కాలుకు గుత్తి మోకు ముస్తాదు.
ఆ
రోజుకు మూడు సార్లు తాడు ఎక్కాలి, తాడు దిగాలి, తలపాకలేదు. ఒకవేళ తాడు చెట్టు ఎక్కరాదు.
ఆ
ఆ యొక్క వేళ ఒకవేళ కళ్ళమ్మి కట్టాలి కనుక సిరిమేడల మడ్డమ్మి కట్టాలి, మాణిక్యాల మేడలైనా
ఆ
తాళ్ళల్ల తాడు పండు తాడంటే మీకు కన్న తల్లితో సమానం అన్నలారా.
ఆ
మొర్రి ముంతడు కళ్ళుంటే మేము కళ్ళ మట్టుకు అన్నము అన్నలారా.
ఏ
కళ్ళు తాగడానికి అత్త సాడు కోడలు పిల్ల వస్తుంది, తండ్రి సాడు కొడుకు వస్తాడు. ఎవరి మాట ఒకరికి చెప్పరాదు, ఎవరిని వాళ్ళని మార్గం కూర్చుండ పెట్టాలి.
ఆ
సూర్యగ్రహణం నాడు సూచించిన కత్తులు ఉండాలి, చంద్రగ్రహణం నాడు చేయించిన కత్తులు ఉండాలి.
ఆ
ఆ యొక్క వేళ ఒకవేళ అలనాడు అటువంటి మీ భార్యలు రోజుకు మూడు సార్లు ముండమయ్యాలి, మూడు సార్లు ముత్తైతనం రావాలి.
ఆ
మీరు ఉల్లిగడ్డ తినేది లేదు, మీ ఇంటి లోపల కోడి పుంజు చనిపోయినట్టు ఉంటే మూడు రోజులు సృష్టి పట్టాలి.
ఆ
ఆ ముందు భవిష్యత్తు లోపల కాటమయ్య పండుగలంటే చేసేది ఉన్నది. కాటమయ్య గుళ్ళ పక్క పండి వనమ్మాయి సమ్మ గుళ్ళు కట్టి వైశాఖ వనం లోపల పండుతాళ్ళ ఎల్లమ్మ గుళ్ళు కట్టి ఏడు రోజుల పండుగలయ్యా రామరాము.
ఆ రామ రామ
ఎత్తు మీరు కొలవాలే అన్నలారా.
ఎత్తు మీరు కావాలి అన్నలారా.
అలనాడు ఒకవేళ రేణుక ఎల్లమ్మ దీవనాడు పెట్టేందుకు ఎరినాడు ఒకవేళ కలియుగం లోపల
ఆ
ఆరు నెలల పుట్టకాడి ఏడు వచ్చలు మూడు నాలుగు డెబ్బై ఆరు ముగ్గులు పంచవన్నెల పటాలు ఏర్పాటు చేసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లర నేరడి అల్లరి ఆదో అల్లో నేరడల్లా
ఆ అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడు అల్లరి అల్లో నేరడల్లా తిరుగు
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మావురాలెల్లమ్మ పెళ్లిల నాడు అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా మా ఊరల్లో పెళ్ళిళ్ళ నాడు అల్లో నేరడల్లా.
కళ్యాణమో దేవ కళ్యాణమైన ఆరు కోట్ల అయ్యేల కళ్యాణమా,
కళ్యాణమో దేవ కళ్యాణమేనా ఆరు వందల ఏళ్ళ కళ్యాణమా
ఆరు కోట్ల అయ్యేల కళ్యాణమేనా అంగలింగాలని కళ్యాణమా,
ఆరు వందల ఏళ్ళ కళ్యాణమేనా కళ్యాణాలది కళ్యాణమా
మూడు కోట్ల అమ్మల కళ్యాణమేనా ముద్రగణాలని కళ్యాణమా.
మూడు వందల కళ్యాణమేనా ముద్దగా నాలుగు కళ్యాణమా.
ఇవాళ ఈరోజు కళ్యాణమే ఇంటి లోపల కళ్యాణమా,
ఇవాళ ఈరోజు కళ్యాణమే వెనుటి లోపల కళ్యాణమా.
ఇవాళ ఈరోజు కళ్యాణమే కొండ మారిళ్ళ కళ్యాణమా,
ఇవాళ ఈరోజు కళ్యాణమేనా కొండవారిళ్ళ కళ్యాణమా
కొండ మారిళ్ళ కళ్యాణమేనా మామరాలెల్లమ్మ కళ్యాణమా.
కొండవారిళ్ళ కళ్యాణమే మా ఊరారిళ్ళ కళ్యాణమా.
ఆరు కోట్ల అయ్యలా మూడు కోట్ల అమ్మల దేవాన దేవతల దేవగణముల విషంగ దేవ ఉన్నారు.
పెళ్ళిళ్ళ నాడు పెళ్ళిళ్ళ నాడు పెళ్ళిళ్ళ నాడు పెళ్ళిళ్ళ నాడు.